ఆవిష్కరణల పరిశోధనల రహస్యమంతా సమస్యలను గుర్తించడంలోనే ఉంటుంది. కోపర్నికస్ సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని కనిపెట్టక ముందు కూడా భూమి సూర్యుని చుట్టూనే తిరుగుతూ ఉంది. అలాగే న్యూటన్ పరిశోధనలకు ముందు కూడా పైకి విసిరిన వస్తువులు భూమి మీదనే పడేవి. దీని అర్థం ఏమిటంటే వాళ్ళు సమస్యను గుర్తించడంలో అందరిలా కాకుండా ప్రత్యేకంగా, విలక్షణంగా వారు ఆలోచించగలగడమే మరియు పరిశీలించగలగడమే. మనుషుల అవసరాల నుంచి ఆవిష్కరణలకు దారి ఏర్పడుతుంది. ఒక చోటు నుంచి మరొక చోటికి తొందరగా చేరుకోవడం అవసరమైనప్పుడే వాహనాలను కనుక్కోవడం జరిగింది. ఆ క్రమంలోనే సూపర్సోనిక్ విమానాలు, అంతరిక్ష నౌకలు ఆవిష్కరించబడ్డాయి. ఒక ఆవిష్కరణ చేయడంలో ఒక క్రమమైన పద్ధతి ఉంటుంది. మీ ఇంట్లో మీ అమ్మ వంట చేసే విధానాన్ని గమనించండి. సైకిల్ షాప్లో సైకిల్ మరమ్మతు చేసే పద్ధతిని పరిశీలించండి. రైతు అరకు దున్నడాన్ని చూడండి. వీటన్నింటిలో ఒక క్రమ పద్ధతి మీకు కనిపిస్తుంది. పక్షులు, చీమలు తమ గూటికి దారిని ఎలా గుర్తిస్తాయి? ప్రతి సంవత్సరం ఒకే ఋతువులో చెట్లు ఆకులను ఎందుకు రాలుస్తాయి? ఇలా ఎన్నో ప్రశ్నలు మీ మెదడులో కూడా మెదులుతుంటాయి కదా. ఇందుకు మీరు ఒక క్రమ పద్ధతిని అనుసరించవలసిన అవసరం ఉంది. కింది సోపానాలను పరిశీలిద్దాం. ఫస్ట్ వన్, సమస్యను గుర్తించడం. మీ చుట్టూ ఉన్న పరిసరాల నుండి ఏదైనా ఒక సమస్యను ఎంపిక చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, గదిలో బల్బు వెలగకపోవడం. సెకండ్, పరికల్పనలు చేయడం. మీరు గుర్తించిన సమస్యకు భిన్న రకాల పరిష్కార మార్గాలు ఉండవచ్చు, జాబితా రాయండి. ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఫిలమెంట్ కాలిపోయి ఉండవచ్చు, ఫ్యూజ్ అయిపోయి ఉండవచ్చు, స్విచ్లో సమస్య లేకపోతే వైర్లో సమస్య ఉండవచ్చు గదిలో బల్బు వెలగకపోవడానికి. అలాగే థర్డ్ వన్, సమాచారాన్ని సేకరించండి. మీరు గుర్తించిన సమస్యకు పరిష్కారాలు రాబట్టడానికి అవసరమైన పరికరాలు, సామాగ్రి, సమాచారం, సంప్రదించవలసిన పుస్తకం, వ్యక్తుల వివరాలను సేకరించండి. ఫర్ ఎగ్జాంపుల్, గదిలో బల్బు వెలగకపోవడానికి మనం టెస్టర్, స్క్రూ డ్రైవర్, చెక్క, స్కేల్, కరెంటు, తీగలు, ఇన్సులేషన్ టేప్, బ్లేడు, బల్ల వంటివి సేకరించుకోవాలి సమాచారాన్ని సేకరించడంలో భాగంగా. నెక్స్ట్ సమాచారాన్ని విశ్లేషించడం అంటే సేకరించిన దత్తాంశం లేదా సమాచారాన్ని ప్రయోగ నిర్వహణ కోసం క్రమబద్ధంగా అమర్చుకోవాలి. నెక్స్ట్ ప్రయోగం చేయడం. ఎంపిక చేసుకున్న పరికల్పన నిరూపణ కోసం ప్రయోగం నిర్వహించాలి. బల్బులో ఫిలమెంట్ను పరిశీలించడం. నెక్స్ట్ ఫలితాలను విశ్లేషించడం. ప్రయోగంలో వచ్చిన ఫలితాలు ఎంపిక చేసుకున్న సమస్యను పరిష్కరిస్తాయో లేదో విశ్లేషించి చూడాలి. లేకపోతే నిరూపణ కోసం మరొక పరికల్పన తీసుకొని ప్రయోగం చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం తీసుకున్నది బల్బులోని ఫిలమెంట్ సరైన స్థితిలోనే ఉంది కాబట్టి మనం ఫ్యూజ్ని పరిశీలించవలసిన అవసరం ఉంటుంది. సెవెంత్, సాధారణీకరించడం. ప్రయోగం దాని ఫలితాల ఆధారంగా సమస్యకు పరిష్కారాన్ని వివరించాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఫ్యూజ్ పోవడం వల్ల బల్బు వెలగలేదు కాబట్టి మనం ఫ్యూజ్ని మార్చవలసిన అవసరం ఉంది. ఈ విధంగా శాస్త్రీయ పద్ధతిలో సమస్యలను సమస్యలకు పరిష్కారాలను కనుగొనవలసి ఉంటుంది. మీరు కూడా ఇలాంటి సమస్యలను ఎంపిక చేసుకొని మీరు సొంతంగా పరిష్కారాలను కనుగొనండి.